తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. So ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎకరం నుంచి మొదలుకొని మనకి పద్దెనిమిది పదిహేను ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్న ఖాతాకి, ప్రతి రైతన్న ఫోన్కి ఇన్ని రోజుల ఇన్ని రోజుల డబ్బులు, అలాగే ఇన్ని ఎకరాల డబ్బులు మీ బ్యాంక్ ఖాతాకి జమ అయినాయి, మనకి ఇన్ని డబ్బులు జమ అయినట్టుగా మీ ఫోన్కి అనేది మెసేజ్ అనేది రాబోతుందంట. సో మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్లు జమ అయినట్టుగా మీ ఫోన్కి మెసేజ్ అయితే రాబోతుంది, ఏ ఏ జిల్లాలలో రైతన్నల ఖాతాలకి ఫోన్కి మనకి డబ్బులు అనేది జమ జమ అయినట్టుగా, రైతు భరోసా డబ్బులు నిధులు అనేది క్రెడిట్ అయినట్టుగా ఎటువంటి రైతన్నల ఖాతాలో, ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాల్లో మనకి పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులు, అదేవిధంగా ఈ రైతు భరోసాకు సంబంధించిన రైతు భరోసా డబ్బులు అనేది మనకి రెండు వేల ఇరవై ఐదులో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ పథకాలు అనేది విడుదల చేయబోతున్నారంట. సో మనకి ఇప్పటివరకే రైతు భరోసాకు సంబంధించిన పథకం అనేది లేట్ కావడం అయితే జరిగింది. ఇక ఎన్ని ఎకరాలు కలిగి ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఎన్ని ఎకరాలు, అలాగే ఎన్ని జిల్లాలలో కలిగి ఉన్న ఇటువంటి జిల్లాలలో ఈ లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారో లిస్ట్ కూడా విడుదల కావడం అయితే జరిగిందంట. సో ఇక ఈ లిస్ట్లో మీ పేరు ఉందా, మీ నంబర్ ఉందా, ఎటువంటి ఈ లిస్ట్లో ఎంతమందికి ఈ రైతు భరోసా డబ్బులు విడుదల అయినాయి, ఎంతమందికి ఇంకా కాబోతున్నాయి అన్నదానిపై పూర్తి అప్డేట్ అనేది మనకి డాటా అనేది మనకి ఈ వీడియోలో అయితే ఉంది. సో ఆ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, మీ జిల్లా పేరు ఉందా లేదా, మీ ఫోన్ నెంబర్ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, మీ బ్యాంక్కి ఈ డబ్బులు పడ్డట్టుగా మీ ఫోన్కి మెసేజ్ ఎప్పుడు వస్తుంది, మనకి ఎన్ని రోజులలో ఈ రైతు భరోసా డబ్బులు మొత్తంగా అన్ని జిల్లాలలో జమ అవుతాయో కూడా ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది అందిస్తాను. కాబట్టి సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంట వెంటనే డైలీ డైలీ ఈ రైతు భరోసా సంబంధించిన ఎటువంటి న్యూస్ అప్డేట్స్ వచ్చినా అందరికంటే ముందుగా మన ఖాతాలోనైతే జమ చేస్తాను. ఈ వీడియోలు అనేది పెట్టి మీకైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని ఎంతమందికి షేర్ అయితే షేర్ చేయాలనుకుంటే అంతమందికి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోయి పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ ఏంటనేది తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్నల ఖాతాలో మనకి రైతు భరోసా నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారండి. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాలలో మనకి రైతు భరోసా పథకం సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. లిస్ట్లో ఉన్న జిల్లాలో అన్ని జిల్లాల పేర్లు అయితే ఉన్నాయి. అన్ని జిల్లాలలో మనకి జనవరి ఇరవై ఆరో తారీఖు లోపు అన్ని జిల్లాలలో రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారంట. ముఖ్యంగా మనకి ఈరోజు మేడ్చల్, హైదరాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలలో మాత్రమే ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నట్టుగా మనకి అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది.
ఇక ఈ రైతు భరోసా డబ్బులు ఓన్లీ మనకి యాసంగి అంటే ఏదైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నారో, సాగు చేసే భూములు ఉన్నాయో అటువంటి భూములకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది పంపిస్తారంట. రాళ్ళు కొట్టే వారికి, రప్పలు ఇవన్నీ బండలు ఉన్న వారికి, అటువంటి వారికి ఏమాత్రం ఈ రైతు భరోసా డబ్బులు విడుదల చేయకుండా ఓన్లీ కౌలుకు మనకి ఏదైతే సాగు చేసే భూమికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేస్తామని అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే ఉన్నట్టుగా మనమైతే ఇక్కడ గమనిస్తున్నాం. ఇక ఈ రైతు భరోసా డబ్బులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో జనవరి ఇరవై ఆరో తారీఖు లోపు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలలో ఈ రోజు నుంచి మొదలవుతుందంట. సో ఇక ఈ రైతు భరోసా డబ్బులు నేరుగా మీ ఖాతాలో జమ కావాలంటే ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్పుడు మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు నేరుగా మీ ఖాతాలోకి జమ కావడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉంటాయని అయితే మీకైతే చెప్తున్నాను. సో ఇక మనకి ఇక్కడ ఈ అప్డేట్ కూడా శాటిలైట్ ద్వారానైతే ఓన్లీ సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అనేది పంపిస్తారంట, జమ చేస్తారన్న అన్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే అంటుంది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.